నామలు కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు తప్పకుండా తుకను ఆశీర్వదించును గాక. రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం పది వచనములో తెలుగులో దావీదు అందకు అందకు వర్ధిల్లాడు అని చెప్పిన మాట రాయబడి ఉంటుంది. తెలుగు తమిళ్లో నాలుగు నాలుగు అని రాసి ఉంటుంది. అంటే డే బై డే, రోజుకు రోజుకు వర్ధల్యాడు అని చెప్పిన మాట రాయబడి ఉన్నది. గమనించండి, దావీదు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేసిన వ్యక్తి. ప్రార్థన చేసిన వ్యక్తిను దేవుడు ఇంటిలో వ్యక్తిగతంగా ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం ప్రార్థన చేస్తూ, లేకపోతే సమయం బట్టి ఒక్కొక్కసారి ఉదయకాలం ప్రార్థన చేసుకోవడానికి అవకాశం దొరకకపోవచ్చు. కానీ అది క్రమం కలిగిన ప్రార్థనగా ఉన్నా కూడా ఉండే మనం దానికి ప్రతికూలమానముగా ఉన్నదాన్ని తప్పకుండా ఉపేక్షించగలుగుతాం. నేను ఉదయకాలం లేచి ప్రార్థన చెయ్యాల, లేకపోతే వెళ్ళాల, ఇది చెయ్యాల, ఈ టైంకు చెయ్యాల అని చెప్పి ఒక క్రమ పద్ధతి అన్నది మనలో ఉన్నప్పుడు ఆ పద్ధతికి ప్రతికూలం ఏమేమి ఉన్నదో దానిను మనం అనుకూలముగా చేయడానికి ప్రయత్నించాలి. తర్వాత మనం ఉన్న చోటులో తప్పకుండా ఆశీర్వదించబడాలి, విడుదల పొందిన వ్యక్తిగా ఉండాలి. వ్యక్తిగతంగా, కుటుంబంలో, తర్వాత ఉన్న విలేజ్లో, ఉన్న మండలంలో, ఉన్న పట్టణంలో మనం ఆశీర్వదించబడాలి. తర్వాత మన ద్వారా ఇద్దరు ఆశీర్వదించబడాలి. దావీదు అలాగనే ప్రతి చోటులో ఉన్న చోట్లో ఆశీర్వదించబడ్డాడు. పరాక్రమశాలి తన దగ్గర వచ్చి చేర్చబడ్డారు. యుద్ధ సామర్థ్యం కలిగిన వ్యక్తులు తన దగ్గర వచ్చి చేర్చబడ్డారు. దైవ జనాంగమా, మనం ప్రతి విషయంలో ఉదయకాలములే దేవుడు మనకి ఇస్తున్న ఆలోచనను మనం చర్యాన రీతిలో తీసుకోవాలి. దానిని మనం తులసి వేయవద్దు. చాలామంది ఏమంటారంటే, రావాలని నేను ప్రార్థన చేయాలని చెప్పి అనిపిస్తుంది, కానీ శరీరం సహకరిస్తలేదు, లేకపోతే నా కుటుంబ పరిస్థితి ఇలా ఇలాగ ఉన్నది అని చెప్పి అంటారు. కొంతమంది ప్రార్థన చేయాలా, లేకపోతే ప్రార్థనకి రావాలా, లేకపోతే నేను చదువుకోవాలా, లేకపోతే పనికి పోవాలా, ఇలాగ నేను అనుకుంటున్నాను కానీ కానీ నాకు కొన్ని విషయంలో ప్రతికూలముగా ఉన్నది అని చెప్పి అనుకుంటారు. మనం కొన్ని విషయములు మేలు పొందడానికి ప్రతికూలం ఏమేమి ఉన్నదో దానిను జ్ఞానం ద్వారా అటాక్ చేసుకోవాలి, దానిను దూరం చేయాలి, దానిను ఆ జ్ఞానముతో అనుకూలం చేయాలనుకున్న ప్రయత్ ప్రయత్నాలు చేయాలి. అదే కొంతమంది ఏమంటారంటే, రావాలని ఉదయకాలం ప్రార్థనకి రావాలని చెప్పిన మన తీసుకొత్తలేదు, లేకపోతే నల్లలు వస్తుంది, లేకపోతే ఉదయకాలమే మా ఆయన పనికి పోతాడు, మా ఆవిడ పనికి పోతుంది, ఇవి అన్ని సాకులు. దైవజనాంగమా, ఉదయకాలం దేవుని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనకు మంచి ఆలోచన ఇస్తున్నాడు. సాకులు నేను చాలాసార్లు చెప్తున్నాను, సాకులు చెప్తున్న వ్యక్తి ఎప్పుడు ఏ విషయంలో సాధించుకోలేడు. ఆయన సోంబేరిగా ఉంటాడు, ఆయన బధకం గల వ్యక్తిగా ఉంటాడు. ఆ కుటుంబస్తులు ప్రాముఖ్యముగా బంధకములో ఉన్న పడి ఉన్నారని చెప్పాను మనం ఆలోచన చేసుకోవాలి. దానికి నేను ఒక్కొక్కసారి ఆ కొంతమంది లోపలికి వచ్చినప్పుడు, కొంతమంది పండుకున్నప్పుడు పండుకున్నప్పుడు పండుకోవద్దని చెప్పి అంటాను. వ్యాధిస్తులు వచ్చినా కూడా, లేకపోతే దయ్యం బట్టి వచ్చినా కూడా మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనేస్తాను. దాని ద్వారా మనకు కొన్ని కొన్ని క్రియలు చేయడానికి అవకాశం ఉంటుంది. మన ఇంట్లోనం కానీ, మన చర్చిలో కానీ, మన పట్టణం కానీ, మనం ఉన్న చోట్లనం కానీ, పనిచేసిన చోట్లనం కానీ కొంతమంది సోంబేరిపోతులు, కొంతమంది నిద్రపోతులు, కొంతమంది తిరుగుబోతులు, లేకపోతే విధవాండం చేస్తున్న వాళ్ళు, లేకపోతే మనం లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు పండుకున్నప్పుడు, లేకపోతే మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, లేకపోతే మనం పని చేస్తున్నప్పుడు వాళ్ళు ఇలాగ ఉన్నప్పుడు ఆ ఆ ప్రభావం అన్నది మనలను అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని దానిను మనం జ్ఞానముతో అవాయిడ్ చేసుకోవాలి, తీసివేయాలి. రావాలని చెప్పి అనుకున్నాను కానీ అట్లా ఉన్నది ఇట్లా ఉన్నది తీసుకొత్తలేడు, నెవర్. సాకులకు నా దగ్గర లేకపోతే దేవుని దగ్గర అభివృద్ధి చెందాలని చెప్పి అనుకున్న వ్యక్తి దగ్గర, లేకపోతే అభివృద్ధి చెందిన వ్యక్తి దగ్గర ఎప్పుడు మనం మాట్లాడి విజయం చెందలేం. అప్పుడు నేను వెంటనే అను వెంటనే ఆ వ్యక్తి, ఇప్పుడు నేను మీకు చెప్తున్నానంటే నాకంటే గొప్ప వ్యక్తి, లేకపోతే నా నాకంటే జ్ఞానం కలిగిన వ్యక్తి నా నా ఎడల అంటే నా విషయంలో చాలా సులుకల్మగా అనుకుంటాడు, సులుకల్మగా అనుకుంటాడు. కాబట్టి మనం కొన్ని కొన్ని విషయంలో ఇవి అన్నీ అవాయిడ్ చేయాలి. నేను ఫస్ట్ మీకు మాటలు అందించాను. దావీదు దగ్గర పరాక్రమశాలులు, ప్రార్థన పరులు, సైనికుల్లో యుద్ధ వీరులు, యుద్ధ సామర్థ్యం గల వ్యక్తులు అనుగ్రహించబడ్డారు. ఆయన కూడా అట్లాంటి వ్యక్తియే. కాబట్టి దావీదును దేవుడు అందకు అందకు ఏం చేశాడు? వరదలిచ్చాడు. రోజుకు రోజుకు వరదలియాడు, ప్రతి విషయంలో వరదలియాడు. పట్టణంలో వరదలియాడు, ఉన్న చోట్ల వరదలియాడు, ఇండ్ల వరద వరదలియాడు. ఇండ్ల ఎవరన్నా సోంబేరిపోతులు, నిద్రపోతులు, అట్లా తిరుగుతున్న వాళ్ళు, పని చేయకుండా బలహీనులు ఉండే తీసి పక్క పెట్టేసేస్తాడు.
వాళ్ళతో మాట్లాడతాడు, సైనికులతో మాట్లాడతాడు, కుటుంబస్తులతో మాట్లాడతాడు. ఆయనకి ఏడు వందల మంది భార్యలు, పిల్లలు, వీళ్ళందరితో మాట్లాడతాడు. మీరు ఇట్లా ఉంటే మీ ద్వారా నాకు కూడా అభ్యంతరం జరుగుతుంది అని చెప్పి అన్నాడు. అలెగ్జాండర్ గారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన ఎప్పుడు ఏ విషయంలో ఓడిపోలే. ఒక చోట్లో ఒక సైనికుల ద్వారా ఆయన ఓడిపోవడం జరిగింది. అప్పుడు సైనికుల్లో ఒక నాయకుడు వచ్చి ఈ అలెగ్జాండర్తో అంటున్నాడు, అయ్యా మనం ఈరోజు యుద్ధంలో ఓడిపోనే కారణం ఎవరు తెలుసా? పలానా వ్యక్తి, రమ్మని చెప్పన్నాడు. రాజు అలెగ్జాండర్ దగ్గర ఆ సైనికుడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన అడిగాడు, నీ పేరు ఏంటి అని చెప్పి అడిగాడు. నా పేరు అలెగ్జాండర్ అని చెప్పన్నాడు. బతుకులైనా మార్చుకో, లేకపోతే పేరైనా మార్చుకో, నువ్వు సామర్థ్యం కలిగిన వ్యక్తి అని చెప్పి అక్కడ యుద్ధ సామర్థ్యుడు అని చెప్పి అక్కడ నిర్మించాలి. దేని కొరకు భయపడి నువ్వు ఏం చేసినావు? నువ్వు వెనుక ఎన్నుపూస చూపినది కాబట్టి అక్కడ మనం ఓడిపోయినాం. ఒక వ్యక్తి యుద్ధానికి పోయినప్పుడు ముందుకు తన గుండె బలం, తన గండ బలం ఇవి అన్నీ అక్కడ చూపించాలి. వెనుక భుజం ఎప్పుడు చూపించవద్దు. ఈయన వెనుక భుజం చూపించింది కాబట్టి తర్వాత ఈయన పేరు కూడా అలెగ్జాండరే. దానికేనాడు బతికినైనా మార్చుకో, లేకపోతే పేరైనా మార్చుకో, నువ్వు అక్కడ వెనుక వైపు చూ చూపించినది కాబట్టి అలా ఓడిపోయినావు. కాబట్టి ఆయన అంటున్నాడు, నా పేరు నా పేరు అక్కడ ఖరాబ్ అయిపోయింది. మన పేరు చెప్పినప్పుడు తప్పకుండా ఏం చేయాలి? నలుగురు జీవించబడి ఉండాలి, నలుగురుకు మనం ప్రయోజకరంగా ఉండాలి. ఎక్కడ ఏ చోటు చెప్పినా కూడా పలానా వ్యక్తి, పలానా వ్యక్తి, పలానా వ్యక్తి అని చెప్పి ఇండ్లానం కానీ ఏ చోట్లానం కానీ అట్లా ఉండాలి. ఇంట్లో ఉన్న మనం కాబట్టి ఇంట్లో ఏ వ్యక్తి ద్వారా మనకు అభ్యంతరం జరుగుతుంది? భర్తవా, భార్య, పిల్లల, పెద్ద కొడుక, చిన్న కొడుక, ఈయన ఇట్లా ఉన్నది కాబట్టి, చిన్న కొడుకు ఇట్లా ఉన్నది కాబట్టి నా పేరు ఇట్లా పోతుంది, నీ ద్వారా బలహీనమవుతున్నాను, ఆయన నిద్రపోతున్నాడు కాబట్టి నేను నిద్రపోతున్నాను. ఆ నిద్రపోతూ ఏం చేస్తారంటే, లేకపోతే తిరుగుతనం ఏం చేస్తారంటే, లేకపోతే విధవాండం తల్లిదండ్రితో ఆర్గ్యుమెంట్ చేస్తారు, తల్లితో తల్లితో మాట్లాడతారు, ఏ నువ్వు నేను ఎదురు రావాలా, తల్లితో మాట్లాడతారు, నేను నువ్వు నువ్వు ప్రార్థన చేయి, సౌండ్ పెట్టకు అని చెప్పి ఏం చేస్తారు? కొంతమంది విధవండం చేస్తారు, ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఉర్రకు మళ్ళీ చేసుకో, నేను నిద్రపోవాలి. అటువంటి దయ్యమును మనం ఏం చేయాలా? బంధించాలి. కొంతమంది తల్లిలు ఉండారు, కొంతమంది తండ్రులు ఉండారు, కొంతమంది కూతుర్లు ఉండారు, కొంతమంది కొడుకులు ఉండారు, కొంతమంది భార్యలు ఉండారు, కొంతమంది అన్నతమ్ములు ఉండారు, కొంతమంది పిల్లలు ఉండారు. కాబట్టి ఇటువంటి వ్యక్తుల కొరకు మనం ప్రార్థించాలి, ప్రయత్నించాలి. లేకపోతే మనం మనం పక్క జరగాలి.
దైవజనాంగమా, మనం ప్రతి విషయంలో ఆ జ్ఞానం కలిగి ఉండాలి. విమోచన పొందడానికి మనం డే బై డే అంటే ప్రతిరోజు దేవునిలో ఆశీర్వదించబడిన వ్యక్తిగా, వర్ధలింపబడిన వ్యక్తిగా, ఇతరుకు ఇతరుకు ఆశీర్వకరముగా, దేవునికి మహిమకరముగా ఉన్న ఉన్న ఉండడానికి కొరకే దేవుడు మన ఏర్పాటు చేశాడు. ఈ విషయం మనం ఎప్పుడు మర్చిపోవద్దు. కాబట్టి ఎవరి ద్వారా అభ్యంతరం జరుగుతుందో వానికి అయ్యో గది అని బైబిల్ రాయబడినది. సామెతల గ్రంథం ఆ పదకొండవ అధ్యాయం పది పదకొండు వచనం చదవండి. ఒక మాట రాసి రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం పది పదకొండవ అధ్యాయం.
నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును.
ఉమ్, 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 ఉమ్.
పగ కలహమును రేపును.
పదకొండు పది.
నీతిమంతులు వర్ధిల్లుట పట్టణముకు
ఉమ్. ఓకే. నీతి మన్ నీతి మంతులు వర్ధలడం.
పట్టణముకు సంతోషకరము.
ఉమ్,
భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును.
ఉమ్, ఉమ్. ఓకే. పదకొండులో
యథార్థ యథార్థవంతుల దీవెన వలన పట్టణముకు కీర్తి కలుగును.
ఉమ్. ఓకే. దేవునికి మహిమను గాక. బాగా గమనించండి. మనం ఇంటిలో ఇల్లు పట్టణానికి సాదృశ్యం, మనం ఉన్న చోటు పట్టణానికి సాదృశ్యం, మనం పట్టణమే పట్టణానికి సాదృశ్యం. కాబట్టి ఒక క్రైస్తవుడు ఒక ఇంట్లో ఉన్నప్పుడు, ఒక క్రైస్తవుడు ఒక చోట్ల ఉన్నప్పుడు, ఒక ఏరియాలో ఉన్నప్పుడు తప్పకుండా ఆ పట్టణం తప్పకుండా ఆశీర్వదించబడుతుంది. ఒక ప్రార్థన చేసిన వ్యక్తి, ఒక యథార్థముగా నిందారహితుడుగా దేవుని కొరకు జీవిస్తున్న వ్యక్తి ఒక చోట్ల ఉన్నప్పుడు తప్పకుండా ఆ చోటు ఆశీర్వదించబడుతుంది, ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది, ఆ దేశమే ఆశీర్వదించబడుతుంది, ఆ పట్టణమే ఆశీర్వదించబడుతుంది. కాబట్టి మనం అటువంటి క్రియలు మనలో ఉండి జరగడానికి కొరకు మనం తప్పకుండా ఏం చేయాలా? ప్రయత్నించాల, ప్రయత్నించాలి. ఎప్పుడు ఏ విషయంలో ఎక్కడ మనం ఆశీర్వదించబడకుండా, ఎక్కడ మనం విజయవంతంగా ముందుకు సాగకుండా ఏదో అడ్డుగా ఉన్నదో మనం దానిని తప్పకుండా తెలుసుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా, నేను ఫస్ట్ మీకు చెప్పినాను, ఎక్కడ ఏ చో చోటు ద్వారా మనం బలహీనమవుతున్నాం, మన కుటుంబం బలహీనమవుతుంది, మన స్థితిగతులు బలహీనమవుతుంది అని చెప్పి మనం తెలుసుకోవాలి. తర్వాత మనం ఉన్న చోటు, మన పట్టణం తప్పకుండా మన ద్వారా ఆశీర్వదించబడాలి. ఇది చాలా ప్రాముఖ్యం, గమనించండి. అలాగనే దావీదు ఉన్న చోటులో పట్టణం ఆశీర్వదించబడింది. దావీదు కొడుకు ఈ రాసినది సొలొమోను.
ఆశీర్వ సైనికులు మొత్తం ఆశీర్వదించబడ్డారు తన ద్వారా. అక్కడ ఏడు వందల మంది భార్యలంటే కుటుంబస్తులు, అన్ని కుటుంబస్తులు ఉన్నారు. తర్వాత ఈయన దావీదుకున్న కుమారుడు సొలొమోను, ఆయన వెయ్యి మంది కుటుంబాలు ఉన్నది ఆయనకు. ఆయన వారు ఒక పట్టణమే ఆశీర్వదించబడింది. కాబట్టి మనం నీతిగా నీతిమంతులుగా ఉన్నప్పుడు, యథార్థముగా ఉన్నప్పుడు, నిందారహితులుగా కుటుంబములో, విలేజ్లో, మండలలో, పట్ జిల్లాలో, పట్టణ పెద్ద పట్టణంలో ఉన్నప్పుడు మన ద్వారా తప్పకుండా ఇద్దరు ఆశీర్వదించబడాలి. మనం ఆశీర్వదించబడే వ్యక్తిగా ఉండాలి, ఇద్దరికి మేలుకరముగా వ్యక్తిగా ఉండాలి. ఒకరోజు చాలా రాత్రి అయిపోయింది. ఒక ఫ్యామిలీ ఒక చోటుకు వెళ్ళారు. ఆ చోట్లోని నాకు ఫోన్ చేశారు, పాస్టర్ గారు మేము ఇక్కడ ఈ చోట్ల ఉండిపోయినాం, తర్వాత వెళ్ళడానికి ఏ అనుకూలం లేదు, కాబట్టి మీకు ఇక్కడ ఎవరైనా ఉండే ఒక మాట చెప్తే మేము రాత్రులు ఉండిపోతాం అని చెప్పి అనడం జరిగింది. ఇంతకు నేను ఆలోచన చేశాను, ఎవరు ఆ చోట్ల ఉన్నారు అని చెప్పి, ఆ మండల్లో ఎవరు ఉన్నారు అని చెప్పి ఆలోచన చేస్తే నాకు తెలిసిన ఒక బ్యాంకు మేనేజర్ ఉన్నాడు. ఆ మేనేజర్కు టక్కున ఫోన్ కొట్టినాను. ఫోన్ కొట్టినప్పుడు ఆ మేనేజర్ ఆ భార్య ఎత్తి మాట్లా పిల్లలు ఎత్తి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత వాళ్ళ మమ్మీ డాడీకి ఇచ్చారు. నేను మాట్లాడిన వెంటనే వాళ్ళు చర్చికి తీసుకువెళ్ళి, మేము వేరే వాళ్ళకు ఫోన్ చేసి మేము ఇక్కడ లేము, మేము వేరే చోట్ల ఉన్నాం, కాబట్టి ఆ చర్చి తాళం పలానా చోట్ల ఉన్నది ఉన్నది ఆ చర్చి వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పి లోపల చర్చికి లోపల కూర్చోబెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళకు భోజనం ఏర్పాటు చేసి వాళ్ళు పండుకోవడానికి అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళని పంపించడం జరిగింది. కాబట్టి ఏ వ్యక్తి అయినా కానీ, ఏ అధికారులను కానీ మనం వాళ్ళు మధ్యలో మనం చెప్పిన ప్రేమ కలిగిన, లేకపోతే కొన్ని విషయములు ఆర్డర్ ఇచ్చినప్పుడు, కొన్ని విషయములు రికమెండేషన్ చేసినప్పుడు, పలానా వ్యక్తి మమ్మల్ని పంపించాడు, పలానా వ్యక్తి పేరు ఇది, నేను వచ్చినాను అని చెప్పన్నప్పుడు తప్పకుండా మన ద్వారా కొన్ని కార్యక్రమాలు జరగాలి, పట్టణం ద్వారా కార్యక్రమం జరగాలి. నేను జస్నాబరావు గారు మేము ఇద్దరు తిరిగినప్పుడు చాలామంది పిల్లలు నాతో, కొంతమంది సేవకులు ఆ చర్చి కట్టిన విషయంలో, తర్వాత వాళ్ళకి పని పెట్టిన విషయంలో నేను ఒక్కొక్కసారి లెటర్ రాసి పంపించేవాను, ఈ అబ్బాయిని తీసుకోండి, ఈ తిండి. వెంటనే వాళ్ళతో మాట్లాడి సరే జాన్బాబు గారు పంపించారు కదా అని చెప్పాని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్తున్నాను, మనం అట్లాంటి ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉండాలి. మనం ఇటువంటి సోంబేరితనంగా ఉన్నప్పుడు, నిర్లక్ష్యం కలిగిన వ్యక్తిగా ఉన్నప్పుడు, సంఘములు కావచ్చు, ఇండ్లు కావచ్చు, లేకపోతే ఉన్న విలేజ్లు కావచ్చు, లేకపోతే పట్టణములు కావచ్చు, లేకపోతే ఎక్కడనో మనం మంచి పేరు తెచ్చుకోవాలి. మన పేరు చెప్పంగానే, దేవునికి పేరిట మన పేరు చెప్పంగానే అక్కడ క్రీస్తు నామం మహిమపరచబడే రీతిలో అతిథులను కానీ, ఎవరనం కానీ, ఏ వ్యక్తి అనం కానీ మన పేరుకు క్రీస్తు పేరట అక్కడ పని జరుగుతున్న వ్యక్తిగా ఉండాలి. వీళ్ళు సోంబేరిపోతులు, వీళ్ళు నిద్రపోతులు, వీళ్ళు నిద్రపోతులు, ఆయననా ఆయననా అన్ఫిట్, పనికిరాని వ్యక్తి అని చెప్పి అనేస్తారు. నేను చాలా మంది నాడు చూశాను, చాలా మంది. మనం అట్లా ఉండవద్దు, మనం అట్లా ఉండవద్దు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం జరుగుతున్న చోట్ల మనం ఉండవద్దు. ఆ ఉన్న చోట్ల మనం తప్పకుండా ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం, ఇది చాలా ప్రాముఖ్యం. మనం ఆశీర్వదించబడకుండా, మనం మేలు పొందకుండా మన ఇంటిలో ఎవరుగా ఎవరు అడ్డుగా ఉన్నారు, మనం దాన్ని తప్పకుండా. ఇక మీరు దేవుని సన్నిధికి వచ్చారు, మీ కుటుంబంలో ఎంతమంది ఈరోజు ఇప్పుడు కూడా ఎనిమిది గంటల వరకు పండుకుంటారు, తిరుగుతూనే ఉంటారు, ఏ పని పాటు ఉండదు. కొంతమంది ఏ పనులు పాటు ఉండదు, ఇంట్లో అట్లే కూర్చుని టీవీ చూస్తూనే ఉంటారు, ఇంట్లో కూర్చుని సెల్ ఫోన్ కొట్టుతూనే ఉంటారు. రాత్రి పన్నెండు అవుతుంది, ఒంటి ఒంటి గంట అవుతుంది, మళ్ళీ ఎప్పుడు అవుతావు? పన్నెండు గంట అవుతుంది, పన్నెండు గంట అవుతుంది. దైవజనాంగం మనం మనం ఎప్పుడు ఇట్లా ఉండవద్దు. మన ద్వారా పట్టణం తప్పకుండా, కుటుంబాలు, దేశాలు, మండలాలు తప్పకుండా ఆశీర్వదించబడాలి. అటువంటి ఆశీర్వాదకరము మనం ఆశీర్వదకరముగా ఇతరులకు ఆశీర్వదకరంగా ఉండాలి, కుటుంబానికి ఆశీర్వదకరంగా ఉండాలి. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో సోంబేరిపోతులు ఎప్పుడు ఏ విషయంలో పైకి రాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఏ విషయంలో ఓడిపోతాడు, ఓడిపోతాడు, ఓడిపోతాడు. బద్ధకం కలిగిన వ్యక్తులు, నిద్ర నిద్రపోతులు, తిరుగుతున్న వ్యక్తులు, ఆ అసాల్ట్గా ఉన్న వ్యక్తులు, ఆ వాళ్ళు ఏ విషయంలో ఇద్దరును అన్ఫిట్గా చేస్తారు, వాళ్ళు కూడా అన్ఫిట్గా ఉంటారు. వాళ్ళు ఇద్దరును పనికిరాని వ్యక్తిగా చేస్తారు. వాళ్ళ ఆలోచన, వాళ్ళ తలంపు, వాళ్ళ విధానం, వాళ్ళ నడవడికలు అంతా అలాగనే ఉంటుంది. ఎప్పుడు ఇద్దరు గురించే మాట్లాడతారు, ఇద్దరు గురించే మాట్లాడతారు. నాకు నిన్న నిన్న నాకు ఒక ఫోన్ చేసి, ఓ గట్ట జరుగుతుంది, ఇటు జరుగుతుంది, సంఘం ఇట్లా ఉన్నది, అట్లా ఉన్నది, ఇట్లా ఉన్నది అని చెప్పని సోది చెప్తూనే ఉన్నాంది. ఎందుకు ఈ సోదిలు? నా టైం పోతుంది, నా టైం పోతుంది, నాకు నచ్చని నచ్చదు సోదులు చెప్పుడు, సాకులు చెప్పుడు, అసలు నచ్చ నచ్చదు. అలాగా నా గురువు గారు, నా దేవుడు నన్ను తీసుకువెళ్ళిన చోటులో అలాగ సోది చెప్పడానికి, సాకు చెప్పడానికి, నిద్రపోవానికి, అట్లా మమ్మల్ని పెంచలే పెంచలే. నువ్వు నువ్వు అలాగ ఉండవచ్చు, నీ తల్లిదండ్రులు అలాగ ఉండవచ్చు, నువ్వు నీ సేవ సేవకుడు అలాగ ఉండవచ్చు, నీ తల్లిదండ్రులు నాయకులు అలాగ ఉండవచ్చు. కానీ నా తల్లిదండ్రులు, నా నాయకులు, నా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత నాకు తల్లిగా తండ్రిగా ఉన్న house mother, house father, warden, managers, తర్వాత మా నాయకుడు మమ్మల్ని సాదుకున్న దొరప్ప గారు అటువంటి ఉంచలే మమ్మల్ని, అటువంటి ఉంచలే. తండ్రి స్థానమును కోల్పోయినాను, తల్లి స్థానమును కోల్పోయినాను, కానీ తల్లిగా తండ్రిగా నన్ను సాదుకున్న వ్యక్తులు నన్ను అలాగ ఉంచలే. కాబట్టి మనం అలాగ ఉండాలి, మనం ప్రతి విషయంలో అలాగ ఉండాలి. ఎప్పుడు ఏ లోటు మనం మేలు పొందకుండా, ఇతరులకు మేలుకరంగా ఉండకుండా ఏది తప్పకుండా నేను తెలియజేసుకోవాలి. ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. దేవునికి మహిమను గాక. ఈ మాట మీకు తప్పకుండా ప్రేక్షకరంగా ఉంటుంది. ఒక రాజు యుద్ధములో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత చాలా సోలిపోయాడు. నేను ఎప్పుడు సామర్థ్యం వ్యక్తులు వ్యక్తిను నా దగ్గర ఉన్నవాళ్ళు నా దగ్గర ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ యుద్ధ సామర్థ్యం వ్యక్తులు. అది మాత్రం కాక ప్రార్థన చేస్తున్న వ్యక్తులు, ప్రార్థన చేస్తున్న వ్యక్తులు, జ్ఞానం గల వ్యక్తులు, ప్రతి విషయంలో పరాక్రమగా జ్ఞానముగా సామర్థ్యముగా ఉన్న వ్యక్తులు. ఎందుకు మేము ఈ దేశంలో ఓడిపోయినాం? ఎందుకు ఈ దేశంలో ఓడిపోయినాం? మనం బయట దేశంలో చూస్తే చాలా దేశాలు క్రైస్తవుల క్రైస్తవులే నాయకులుగా ఉంటారు, క్రైస్తవులు నాయ నాయకులుగా ఉంటారు. గమనించండి, ఈ రాజు ఓడిపోయిన తర్వాత ఒక పాత ఇంట్లో వచ్చి రాత్రి పండుకున్నాడు. పండుకున్నప్పుడు ఈయనకు నిద్రపడతలేదు. ఎందుకు ఇలాగ ఓడిపోయినాం, ఏ విధి ద్వారా ఇది జరిగింది, దేనికి జరిగింది అని చెప్పి బాగా ఆలోచన చేస్తున్నాడు. పండుకున్నప్పుడు ఒక సాల పురుగు ఇల్లు కడుతుంది. ఇల్లు కట్టంగా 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 అది ట్రై చేస్తుంది, కింద పడుతుంది, ట్రై చేస్తుంది, కింద పడుతుంది. ఇది చూస్తూనే ఉన్నాడు. ఎన్నిసార్లు ఇది అవుతుంది అని చెప్పి చూస్తున్నాడు. దాదాపు ఐదు ఆరు సార్లు ట్రై చేస్తుంది, కింద పడుతుంది, ట్రై చేస్తుంది, మళ్ళా కడుతుంది, మళ్ళా కింద పడుతుంది, మళ్ళా కడుతుంది. దాని పైన ఒక చీమలు ఉండి దాన్ని అటాక్ చేస్తుంది. వెంటనే ఏం చేసిందంటే కింద పడిన తర్వాత అది మళ్ళీ వెళ్ళి ఆ చీమలను అటాక్ చేసి పక్క పెట్టి మళ్ళీ కట్టి మళ్ళీ చేయడానికి ప్రయత్నించింది. అప్పుడు నేను అనుకున్నాడు, నేను కూడా ఇట్లా సోంపేరి గుర్తుగా ఉండవద్దు. ఈ చాలా పురుగుకే ఇటువంటి జ్ఞానం దేవుడు ఇచ్చి ఉంటే నేను చాలా పురుగు కంటే, బైబిల్ మాట సెలవిస్తుంది, దేవ జనాంగమా, మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు, మీరు ఆగాల ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు. కాబట్టి మనం పక్షుల కంటే హీనముగా మనం ఉండవద్దు, మనం జంతువుల కంటే హీనముగా ఉండవద్దు, మనం దుర్మార్గముగా జీవిస్తున్న మనుషుల కంటే మనం హీనముగా ఉండవద్దు. వాళ్ళు దుర్మార్గులు కాబట్టి అలాగ ఆలోచన చేస్తారు, వాళ్ళు దుర్మార్గులు కాబట్టి అలాగ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మనం అంత కాదు, మనం ఆ దుర్మార్గులకు నేర్పించిన వ్యక్తిగా, ఆ దుర్మార్గులకు జ్ఞానం కల జ్ఞానం కల్పించిన వ్యక్తిగా, ఆ దుర్మార్గుల మధ్యలో మనలో నుండి జరుగుతున్న జ్ఞాన క్రియలు జ్ఞానం వారు నేర్చుకుని వాళ్ళు ప్రవర్తించ ప్రవర్తించే వ్యక్తిగా మనం ఉండాలి. దేవుని మహిమను గాక. ఏదో అటాక్ చేస్తుంది, నేను అందకు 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 వర్ధిల్లకుండా ఏదో నన్ను దాడి చేస్తుంది. నా కుటుంబంలో నా భర్తన, నా భార్య, నా పిల్లలు, నా నా తల్లి, నా తండ్రి ఏదో నన్ను అటాక్ చేస్తుంది అని చెప్పి మనం తప్పకుండా దానిని గమనించుకుని మనం ముందుకు సాగకుండా ఇది ఓడిపోవానికి, కుటుంబం ఓడిపోవానికి, కుటుంబం ఇలాగ ఉండి ఉండిపోవానికి, కుటుంబం అప్పు సమస్యలతో, ఆర్థిక పరిస్థితులతో ఏ విషయంలో అభివృద్ధి చెందకుండా, ఏ విషయంలో పిల్లలకు పెళ్లి కాకుండా, రోగముతో, శాపముతో, దరిద్రముతో ఇట్లా ఉండడానికి కారణం ఏంటిది? దాన్ని తప్పకుండా అవాయిడ్ చేసుకోవాలి. ఆ సాలెపురుగు చూసింది, ఏం చూసింది? చూసింది చూసింది నేను కూడు కట్టకుండా ఎన్నిసార్లు ఓడిపోని కారణం ఈ చీమలే, ఈ చీమలే. కాబట్టి ఈ చీమల్లో ఎలాగను అటాక్ చేయాల, దాడి చేయాల, దాన్ని దూరం చేస్తే నేను తప్పకుండా తిరిగి దేనిను ప్రారంభించిననో దాన్ని కడతాను. దేవుజనాంగమా, మనం కుటుంబం ప్రారంభిస్తున్నాం, పనిని ప్రారంభిస్తున్నాం, ఉద్యోగమును ప్రారంభిస్తున్నాం, సేవ జీవితం మనం ప్రారంభిస్తున్నాం. ఏదును మనం ప్రారంభిస్తున్నామో అది ముందుకు సాగకుండా ఏది దాడి చేస్తుందో, ఏది మనకు యుద్ధముగా నిలబెడుతుందో, అది ఏ వ్యక్తి అయినా కానీ, అది ఏ వస్తువు అయినా కానీ మనం దానిని తెలుసుకుని వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో తప్పకుండా మాట్లాడాలి. నువ్వు ఇలాగ ఉండవద్దు. భార్య భార్య కావచ్చు, భార్య మనం ప్రార్థన చేసినప్పుడు, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు భార్య పండుకుంటే భార్య ప్రవర్తిస్తే, లేకపోతే నీ కూతురులాగా ప్రవర్తిస్తే, నీ భర్తలాగా ప్రవర్తిస్తే, నీ పెద్ద కొడుకు, నీ చిన్న కొడుకు, నీ పెద్ద కూతురు, నీ చిన్న కోడలు ఇలాగ ప్రవర్తించినప్పుడు వాళ్ళని తప్పకుండా అటాక్ చేయాలా, వాళ్ళతో మాట్లాడాలి. నువ్వు ఇలాగ చేయడం బట్టి, నిన్ను బట్టి నా జీవితం, నా కుటుంబ జీవితం ఇలాగ అవుతుంది. వాళ్ళు బాగా దాడి చేస్తారు, బాగా దాడి చేస్తారు. వాళ్ళు దాడి చేసినా కూడా నువ్వు ప్రార్థించాలి, కన్నీరు కాలవాలి. నీ వాళ్ళ దాడికి మించినది నీ యుద్ధ ప్రార్థన, వాళ్ళ దాడికి మించినది, వాళ్ళ నోటుకు మించినది నీవు పరిశుద్ధాత్మలో నింపబడి అన్ని భాషలో చేస్తున్న ప్రార్థన. దేవుని మహిమను గాక. కాబట్టి ఆ రాజుగారు ఏ విధముగా సోంబేరిగా, లేకపోతే సోంబేరిపోతుగా, లేకపోతే ఆయన సోలి సొమ్మిపోయి ఉన్నప్పుడు ఆ చాలా పురుగుతో దేవుడు ఆయనకు పురుగొల్పించాడు, జ్ఞానం కలగజేశాడు. మళ్ళా నేను ఆరు ఆరు సార్లు ఓడిపోయినాను, ఈ చాలా పురుగు కూడా ఆరు సార్లు ఓడిపోయింది. ఎక్కడ లోటున్నది? ఆ చీమలే లోటు అని తెలుసుకుని అది అది తన గూడును తిరిగి కట్టి కట్టుకుని విజయం చెందింది. ఆ పురుగుకే అర్థం చేసుకోవాలనుకున్న, దాడి చేయాలనుకున్న ఆ అర్థం ఉండే జ్ఞానం దేవుడు ఇచ్చిండే, నేను దానికంటే గొప్ప వ్యక్తిను.
నేను క్రీస్తు రూపములో పుట్టించబడిన వ్యక్తిను. దేవుడు నన్ను క్రీస్తు ఆయన రూపములో నన్ను సృష్టించాడు, నన్ను పుట్టించాడు, నన్ను తయారు చేశాడు. నేను దానికంటే గొప్ప వ్యక్తి అని చెప్పి అనుకుని ముందుకు సాగాడు. దేవుని మహిమను గాక. మనం దీనికి సదృశ్యంగా రేపు చూసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థించండి. అందరూ ఒక్క నిమిషం ప్రార్థించండి. అందరూ ఒక్క నిమిషం ఒకరి చేయి ఒకరు పట్టుకోండి, ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. అన్య భాషలో ప్రార్థించండి. షిదాన ధిర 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 రబాక్కతురా రీకార రబా శబ రబ రబ. గట్టిగా గట్టిగా ప్రార్థించండి, గట్టిగా ప్రార్థించండి. ఏదేదో మన కుటుంబంలో ఆయుష్క్రమంగా ఉండదు. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, దేవుని యొక్క మేలు పొందకుండా, విడుదల పొందకుండా తండ్రి స్తోత్రం, రోగముతో, శాపముతో, దరిద్రముతో ఏ వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తిని దాడి చేసి ప్రార్థించండి. కన్నీరు కార్చి ప్రార్థించండి. అపవాదిని ఎదిరించండి. అపవాదిని ఓడిపోతాడు. దేవుని మాటకి లోబడండి. మనతో ఇప్పుడు మాట్లాడాడు, మనతో మాట్లాడాడు. ఇప్పుడు నీ భార్య కావచ్చు, బలహీనముతో నీ భర్త కావచ్చు, బలహీనముతో నీ పెద్ద కొడుకు, నీ చిన్న కొడుకు, నీ భార్యలు, నీ పిల్లలు, నీ కోడలు, నీ కొడుకు, నీ అల్లుడు, అపా స్తోత్రం తండ్రి, పాప క్రియలు నిద్రపోతుల విషయముగా నిన్ను ఆత్మని చేసిన వ్యక్తిగా, విధవండం చేసిన వ్యక్తిగా, నీతో దాడి చేసిన వ్యక్తిగా ఉండవచ్చు. ఎగువ మాటకి లోబడు, అపవాదిని ఎదిరించు. అపవాదులు వాళ్ళు వాళ్ళ అపవాది క్రియలు మనం మేలు పొందకుండా, మన ఆశీర్వాదం పొందకుండా, మనం దావీదు వలె అందకు అందకు వర్ధిల్లకుండా డే బై డే, రోజుకు రోజుకు మేలులు, ఆశీర్వాదములు, మహిమగల కార్యాలు మనలో మన మన మీద క్రియ చేయకుండా దేవుడు పెట్టిన మహిమగల కార్యాలు, ఆశీర్వాదములు ఇతరులకు మహిమకరముగా ఒక యథార్థం గల వ్యక్తి ద్వారా, ఒక పరిశుద్ధుల ద్వారా, ఒక నీతిమంతుల ద్వారా పట్టణమే ఆశీర్వదించబడుతుంది, పట్టణమే ఆశీర్వదించబడుతుంది. మనం అలాగ ఉండాలి. తిదా తిమా రిమాక్కతుడా రిబి కర రబా షందర అంద నోదరచ్చి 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 సియాన తిరిదిరి రబాక్కతుడా రిబాక్క తులరబౌ షందర రీకర రబా శబబబబ రబాక్కతుడా తిదా తిమా రిబ రబాక్కతుడా. ప్రభువా, నా భర్తను భర్త మీద చేసిన ప్రతి నేను బంధిస్తున్నాను, నా పిల్లల మీద చేసిన ప్రతి నేను బంధిస్తున్నాను, నా భార్య మీద చేసిన ప్రతిను ఇప్పుడే బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. నా తల్లిదండ్రుల మీద క్రియ చేస్తున్న క్రియలను యేసు నామములో ఇప్పుడే బంధిస్తున్నాను. యేసు నామములో అటాక్ చేస్తున్నాను. యేసు నామములో యుద్ధం చేస్తున్నాను. రిమా రిబా రిబా కతుడా సిదా తిబా రిబా రబా కతుడా సినా తిమా రిబా రబా కతుడా రీకర రబా షందర. ఎంత సోంబేరిపోతూ, ఎంత నిద్రపోతూ, ఎంత ఎంత దున్న ఎంత ఏ అపాస్తోత్రం నిద్రపోతున్న తిరుగుతున్న వాళ్ళు, విధమండం చేస్తున్న వాళ్ళు, పని చేయకుండా, ప్రార్థన చేయకుండా, రక్షణ పొందకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఉన్న వ్యక్తులు ఉండవద్దు. అటాక్ చేయి, అటాక్ చేయి, ఆత్మలో పోరాడు. సి రిబి కర తుడా తిబా రిబా రబా కతుడా సినా రిబరబక్క తిరదరబక్క తులబౌ శందరబౌ శారాం. తండ్రి, ఈ పిల్లలను ఆశీర్వదించండి. అప్పా, దావీదు అందకు అందకు వదిలాడు. అప్పా, ప్రతిరోజు నీ ఆశీర్వాదాన్ని అనుభవించాడు. వర్ధిల్లడం అప్పా స్తోత్రం మా దగ్గర ఉన్నది. మేము మాకు ఇచ్చినావు. మేము మీతో ఉన్న అనుబంధం బట్టి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అట్లా ఉండి అనుభవం మాకు దయచేయండి. దానికి విరోధముగా ఏ వ్యక్తులు ఉన్నా, ఏ వస్తువులున్నా, దేన్ని ఉన్నా కూడా అపాస్తోత్రం, మేము ఇప్పుడే దాన్ని ఎదిరిస్తున్నాం, దాన్ని ఎదిరిస్తున్నాం, దాన్ని ఎదిరిస్తున్నాం, దాన్ని అటాక్ చేస్తున్నాం, దానిని దాడి చేస్తున్నాం. వాళ్ళతో మేము మాట్లాడుతున్నాం. అప్పా, నీ పేరిట మాట్లాడుతున్నాం. అప్పా స్తోత్రం. అలాగా ప్రవర్తించకుండా చేస్తున్న, అలాగా ప్ర ప్రవర్తించకుండా చేయాలనుకున్న జ్ఞానము, తెలియం, బుద్ధియం, ఆత్మ కార్యాలు మాలో క్రియ చేయునుగాక, క్రియ చేయునుగాక, క్రియ చేయునుగాక. మేము లోబడాలి తండ్రి. నీ మాటకి మేము లోబడుతున్నప్పుడు యాకోబు నాలుగు ఏడు వచనం సెలవిస్తుంది, నాకు లోబడు, అపవాది క్రియలను ఎదిరించుము, ఎదిరించుము అని సెలవిస్తుంది. కాబట్టి ఎదిరించడానికి కృప దయచేయండి. మేలు పొందడానికి అపాస్తోత్రం. ప్రతికూలము తొలగించి, ప్రతికూలములను జయించి, జ్ఞానముతో ఉంచడానికి దయచేయమంటారు. యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్.